క ఱవైగళ్ పిన్ శెన్రు క్కానమ్ శేరుందుణ్బోమ్, అఱివొన్రు మిల్లాద ఆయ్ క్కులత్తు ఉన్దన్నై ప్పిఱవి పె రుందనై పుణ్ణియమ్ యాముడైయోమ్ కు ఱైవొన్రు మిల్లాద గోవిందా ఉన్దన్నోడురవేల్ నమక్కు ఙ్గొళిక్క వళియాదు అఱియాద పిళ్ళైగళోమ్ అన్బినాల్ ఉన్దన్నై చిరుపేరళైత్తనవుమ్ శీఱి యరుళాదే ఇఱైవా నీ తారాయ్ పఱై ఏలోరెంబావాయ్.
ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. వివేకమాత్రమును లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్ల కులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీతోడి సహవాసమే మా బంధమెన్నటికిని తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపికాకులము ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాద మేమాత్రము తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణా, గోవిందా అని పిలిచాము. స్వామీ, అందుకు కోపించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వనకబోకుము. నీతో మెలిగిన శుకలమనే ఉంచి మాపై కృపచేయుము అని గోపికలందరూ స్వామిని శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదింపమని తమ తప్పులను క్షమాయాచన చేశారు.